స్త్రీ మాత్రే నమ స్త్రీ నమో గురుభ్యో నమ హరిహోం మీరు చూస్తున్నది సంభోగ వశీకరణం స్త్రీ పురుష సంభోగ వశీకరణం అనేదమ్మా స్త్రీ అయినా పురుషులైన మీరు ఒక వ్యక్తిని ఆకర్షించుకునే విధంగా చేసుకోవాలంటేనే సంభోగ వశీకరణం మంత్రం నేత్రం పరిపూర్ణం ఏకవచనం లంబోదర మంత్రం శ్రీ పురుషం ఏక కనివిష్ట మంత్రం కళ్యాణం వారణం ఏక కనివిష్టం పరిపూర్ణం ఏకవచన మంత్రం దుష్ట కలహం ఏకనీలఖంఠనం మీరు స్త్రీ అయినా పురుషులైనా మీ దగ్గర రావాలనుకుంటే నాకు సంప్రదించండి మిమ్మల్ని పట్టించుకొని వాళ్ళని మీ దగ్గర మీ చింతన చేస్తాను మీ కాల కిందికి రప్పిస్తానమ్మా సంభోగ సంభోగవశీకరణం స్త్రీ పురుషం మీరు సర్వ ఆకర్షణం చేసుకునే మంత్రం అమ్మ ఇది దుష్ట కలహం రహస్య మంత్రం మంత్రదండనం అమ్మది చెడు మంత్రం చెడు గ్రహణం చెడు దుష్టి ఏకదిష్టి ఏక ఫలితం ఏకనీళం ఏకఘంఠనం నీల ఏకనీలఖనం పరిపూర్ణం ఏకవచన మంత్రం ఈ మంత్రాన్ని జపించే విధంగా విధంగా అప్పుడు మనకు మనం ఎవరిని ఆకర్షించుకోవాలో వాళ్ళు మన దగ్గర రావడం జరుగుతుంది మీరు ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోతూ ఉంటే లేదమ్మా మీరు నన్ను సంప్రదించండి మీకు పరిపూర్ణంగా పరిష్కారం చేసి మీకు చూపిస్తాను మీ కళ్ళ ముందే వచ్చేలా చేస్తాను మూడు రోజులు టైం వేయమ్మా నన్ను మీకు ఏమైనా సమస్య ఉంటే నాకు సంప్రదించండి గురువు గారిని నేను సంపూర్ణంగా చేసి చూపిస్తానమ్మా మీకు దీంట్లో ఎలాంటి ఏ మార్పు లేదమ్మా నమో శ్రీ మాత్రే నమోనమ్మా సమస్యతో కూరకపోయి ఇబ్బంది పడుతుంటే నన్ను సంప్రదించండి స్త్రీ అయినా పురుషులైనా మీరు ఎవరిని ఆకర్షించుకోవాలో వాళ్ళ ఫోటో వాళ్ళ పేర్లు నాకు పంపేయండి అమ్మా మీకు మూడు రోజుల్లో మీ దగ్గర రుచురా చేస్తాను దీన్ని చేసే విధంగా చేయాలమ్మా మంత్రం ఎలా పడితే అలా చేసి అవ్వదమ్మా మళ్ళీ మీ మీదే బిడ్చి కొడుతుంది జాగ్రత్తగా రహస్యంగా చేయాలమ్మా అది ఏకనీలం లంబోదరం ఏకనీళకంఠం లంబోదరం స్త్రీ పురుషం వశీకరణం మాత్రాయ నమో నమ